ఈ మహాలయ పక్షాల ప్రాధాన్యత వింటూ ఉంటే మనకు సహజంగా కొన్ని సందేహాలు కలుగుతూ ఉంటాయి. అదేంటంటే, మనం ప్రతి సంవత్సరం సాంవత్సరీక తిథి నాడు శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తున్నాం, లేదా సంక్రాంతి నాడు పెద్ద విస్తరి వేసి పెద్దలందరినీ ఆహ్వానించి తగిన శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉన్నాం. ఆ రోజు అందరూ తర్పణాలు వదులుతారు. మరి అటువంటప్పుడు ఈ మహాలయ పక్షాలలో మళ్ళీ ఎందుకు వదలాలి అనే సందేహం ప్రతి వాళ్ళకి వస్తూ ఉంటుంది. ఇదేంటి, ఈ పితృదేవతలకు ఆకల ఏంటిది అనే సందేహం అందరికీ కలుగుతూ ఉంటుంది. కానీ నిజంగా ఆలోచిస్తే సకల చరాచర జగత్తు మొత్తం ఆకలి అనబడే సూత్రం మీదనే నడుస్తోంది. నేను ఈ విషయాలన్నింటినీ నా సొంతంగా నేను చెప్పడం కాదు, అక్కడక్కడ వ్యాసాలలో నుంచి సేకరించి క్లుప్తీకరించి క్లుప్తంగా అందరికీ తెలియజేస్తామనే నా ఈ ప్రయత్నం. ఈ ఆకలి అనబడే సూత్రానికి అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అంటే అన్నము వలన ప్రాణికోటి జన్మిస్తుంది, వర్షము వలన అన్నము లభిస్తుంది. అంటే వ్యవసాయ క్షేత్రంలో పంటలు పండడం వలన వరి, ధాన్యము, పప్పులు, కూరగాయలు లభిస్తుంది. యజ్ఞం వలన వర్షాలు కురుస్తుంది. ఆ యజ్ఞము కర్మ వలననే సాధ్యమవుతుంది. అంటే అన్నం దొరకాలి అంటే మేఘాలు వర్షించాలి. మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి. దేవతలు కరుణించాలి అంటే వారి ఆకలి తీరాలి. వారి ఆకలి తీరాలి అంటే యజ్ఞాల ద్వారా వారి వారి హవిర్భాగాలు వారికి చెందాలి. అది దేవతలకు సంబంధించింది. మరి మరణించిన ప్రాణి ఆకలి కూడా తీర్చాలి అని అంటే ఆత్మరూపంలో ఆ ప్రాణి పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వ కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని అంటే ఆహారాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశిస్తుంది. అంటే మనం తీసుకున్న ఆహారంలో ఆ ఆత్మ ఉండి అది మనలోకి ప్రవేశించి తద్వారా శుక్లకణముగా రూపొంది స్త్రీ గర్భంలోకి వెళ్ళి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకు వస్తుంది. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలంటే కర్మ పరిపక్వం కావాలి. అలా జరగాలంటే పితృదేవతలు దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా వారు రావాలంటే వారికి ఆహారం, అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుక పుట్టిన పుత్రులు మాత్రమే అందించగలరు. అప్పుడే వారికి పితృ రుణం తీరుతుంది, వారికి అన్నం చెందుతుంది. రుణం తీరడమే మోక్షం అంటే. ఇది ఎవరికైనా ఇంతే, రేపు మనకైనా ఇంతే. కాబట్టి తద్దినాలు పెడుతున్నాం కదా, మహాలయ పక్షంలో కూడా పెట్టాలా అనే సందేహానికి మరణించిన తండ్రి తిథినాడు పుత్రుడు తద్దినం పెట్టడం హిందూ సాంప్రదాయంలో అనాది నుంచి వస్తున్న ఆచారం. పితృతిథి నాడు పుత్రుడు తన తండ్రి, తాత, ముత్తాతలను మాత్రమే తలుచుకొని పితృయజ్ఞాన్ని నిర్వహిస్తాడు. అమ్మ అయితే అమ్మ, అమ్మకు అత్త, ఆ అత్తకు అత్త, అలా ఆ మూడు వసు, రుద్ర, ఆదిత్య రూపాలను మాత్రమే పిలిచి ఆ రోజు ఆ పితృ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈ మహాలయ పక్షాలలో అలా కాదు. మొత్తం అందరికీ కూడా ఇక్కడ పితృ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పుత్రులు లేని వారి సంగతి, ఏ కారణం చేతనో పెళ్లి కాని సోదర సోదరీమణులు, పెళ్లి అయినా సంతానం కలుగని దంపతులు, ప్రమాదాల్లో మరణించిన వారు, చిన్న చిన్న పిల్లలుగా మరణించిన వారు, యుద్ధంలో కానీ, శిక్షల ద్వారా కానీ, లేదా ఆత్మహత్యల ద్వారా కానీ, లేదా ప్రకృతి వైపరీత్యాల ద్వారా కానీ గుర్తు తెలియక మరణించిన వారు, వీళ్ళకందరికీ, అటువంటి వారందరికీ కూడా తిలోదకాలు ఇచ్చి వారిని ఊర్ధ్వలోకాలకు పంపడం కోసం ఈ మహాలయ పక్షాలు నిర్దేశించబడి ఉన్నాయి. పితృతిథి నాడు మూడు తరాల వారికి మాత్రమే తిలోదకాలతో పిండ ప్రదానం ఇవ్వబడుతుంది. కానీ ఈ మహాలయ పక్షాలు పదునైన రోజులు మన వంశంలో మరణించిన వారందరికీ మాత్రమే కాక పుత్రులు లేని గురువులకు, గురువు తండ్రితో సమానం కనుక, స్నేహితులకు, ఇతర బంధువులకి అందరికీ కూడా తిలోదకాలతో పిండ ప్రదానం ఇచ్చే అర్హత ఈ మహాలయ పక్షాలలో ఉంటుంది. అందుకే ఈ మహాలయ పక్షాలలో నిర్వహిస్తున్న శ్రాద్ధ కర్మలకు సర్వకారుణ్య తర్పణ విధి అంటారు. సర్వకారుణ్యం అందరికీ సంబంధించి చేస్తాం. ఏ కారణం చేతనైనా తద్దినం పెట్టలేని పరిస్థితి ఏర్పడి తద్దినం పెట్టకపోతే ఆ తద్దినం పెట్టని దోషం మహాలయంలో పెట్టడం వలన పోతుంది. మహాలయ పక్షాలు పదునైన రోజులు మన పితృదేవతలు మా వారసుడు పితృయజ్ఞం చేయకపోతాడా, మా ఆకలి తీర్చకపోతాడా అనే ఆశతో మన ఇంటిని ఆవహించి ఉంటారు. పితృయజ్ఞం చేసిన వారసునికి సకల ఐశ్వర్యాలు కలగాలి అని, పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలి అని వారు పితృయజ్ఞం తీసుకుని ఆకలి తీర్చుకున్న తరువాత దీవిస్తారు. వంశం నిర్వంశం కావడం అంటే సంతానం కలగకపోవడమే కదా. సంతానం లేని వారి గతి ఎలా ఉంటుందో తెలుసుకున్నాం ఇప్పుడు మనం. అంచేత తప్పకుండా మహాలయ పక్షాలు పెట్టి తీరాలి. ఈ అన్నదానం వలన అనంత కోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. మహాలయ పక్షంలో ఏ రోజు శ్రద్ధ కర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది అని వివిధ పురాణాల ఆధారంగా, గురువుల ద్వారా తెలుసుకున్నది చెప్తాను వినండి. పాడ్యమి రోజు శ్రాద్ధం పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విదియ రోజు శ్రాద్ధం పెడితే సంతాన ప్రాప్తి. తదియ రోజు శ్రాద్ధం పెడితే మన పిల్లలకు మంచి సంబంధాలు కుదురుతుంది. కూతురు మంచి భర్త లభించడం, కొడుక్కి మంచి భార్య లభించడం, కోడలు లభించడం జరుగుతుంది. చవితి రోజు శ్రాద్ధం పెడితే పగవారు ఉండరు, శత్రువులు ఉండరు, వారు ఉన్నా మనతో మంచిగా ఉంటారు. పంచమి రోజు శ్రాద్ధం పెడితే సకల సౌభాగ్యాలు కలుగుతుంది. షష్ఠి రోజు శ్రాద్ధం పెడితే మనం ఇతరులకు పూజ్యనీయులుగా ఉంటాం, గౌరవింపబడతాం. సప్తమి రోజు శ్రాద్ధం పెడితే మనం పరలోకానికి వెళ్ళినప్పుడు మనకు ఆ లోకంలో దేవగోష్ఠిలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. అష్టమి రోజున మేధస్సును చేకూరుస్తుంది. నవమి రోజు చేస్తే అన్యోన్య దాంపత్యం లభిస్తుంది. దశమి రోజు కోరికలు అన్నీ నెరవేరుతాయి. ఏకాదశి రోజున వేద విద్య, సకల విద్యలు పెంపొందించుకోవడానికి వీలు కలుగుతుంది. ద్వాదశి రోజున శ్రాద్ధం పెడితే స్వర్ణం లభిస్తుంది, బంగారు ఆభరణాలు లభిస్తుంది. త్రయోదశి రోజున చేస్తే సత్సంతానాన్ని, మేధస్సును, పశు సంపదను పుష్టిగా, సమృద్ధిగా, దీర్ఘ ఆయుష్షు మొదలగు సకల సౌభాగ్యాలను పొందవచ్చును. చతుర్దశి తిథి రోజున ఎవరికి చేయాలంటే ముఖ్యంగా మోటారు వాహన ప్రమాదాలలో చనిపోయిన వారు, ఇతర ప్రమాదాలలో చనిపోయిన వారికి మహాలయ శ్రాద్ధం చేయాలి. వారికి మహాలయ చతుర్దశి రోజు గనక చేస్తే వారికి తృప్తి కలుగుతుంది. ఇక అమావాస్య రోజున చెప్పనవసరం లేదు, సకలాభిష్టాలు సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి అని కొద్దిగా తెలుసుకుందాం. సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయం పెట్టడం ఉత్తమం. ఈ పదహైదు రోజుల్లో ఆ తిథి ఎప్పుడు వస్తుందో ఆ రోజు ఏ కారణం చేతనైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితులలో ఈ మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం. దీనినే సర్వపితృ అమావాస్య అంటారు. సర్వపితృ అమావాస్య ఈ రోజునే మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి. సహజంగా ఐదు మంది భోక్తలను పిలిచి ఈ అమావాస్య రోజు పితృకార్యాలు నిర్వహించాల్సి ఉంటుంది. మహాలయం పెట్టే కర్త శుచిగా స్నానం చేసి పవిత్రము దర్భలతో చేసిన ఉంగరం ధరించి దాన్ని పవిత్రం అంటారు. శ్రద్ధగా, భక్తిగా, మంత్రపూర్వకంగా బ్రాహ్మణోత్తముల చేత ఈ పితృ కార్యక్రమాన్ని నిర్వర్తింపజేయాలి. ఐదుగురు భోక్తలు ఎవరంటే పితృదేవతలకు అధిపతి శ్రీ మహావిష్ణువు కనుక విష్ణుదేవతా ప్రీత్యర్థం ఒక భోక్త. ఇది విశ్వే దేవస్థానం, విశ్వ ఆర్ద్ర దేవతల ప్రీత్యర్థం ఒక భోక్త కూర్చుంటాడు. ఇక మూడవది పితృస్థానం, తండ్రి తాత ముత్తాతల ప్రీత్యర్థం ఒక భోక్త కూర్చుంటాడు. ఇక మాతామహస్థానం, తల్లి యొక్క తండ్రి, ఇది సర్వకారుణ్య స్థానం, ఐదవ భోక్త.
తండ్రి తరపు బంధువులు, తల్లి తరపు బంధువులు, గురువులు, స్నేహితులు, తక్కిన వారు ఏ ఏ జన్మల్లో ఎక్కడెక్కడ ఏ విధంగా మనకు సంబంధం ఉన్నా కూడా వారందరి ప్రీత్యర్థం ఒక భోక్త కూర్చుంటాడు. భోక్త అంటే శాస్త్ర ప్రకారంగా వారికి భోజనం పెట్టడం. ఈ విధంగా ఆ పురోహితుని సూచనానుసారం ఈ పితృకార్యాన్ని హోమం, తర్పణం, పిండ ప్రదానం అనే విధులతో అత్యంత శ్రద్ధగా నిర్వర్తించాలి. ఎందుకంటే శ్రద్ధయా క్రియతే ధ్యేయం శ్రాద్ధం అన్నారు పెద్దలు. ఐదుగురు భోక్తలతో ఈ పితృయజ్ఞం జరిపించే ఆర్థిక స్తోమత లేని పక్షంలో కనీసం ఒక భోక్తతో అయినా ఈ క్రతువు జ మరి ఉద్యోగస్తులు, బయట ఊర్లల్లో ఉండేవాళ్ళు చేయలేకపోతే, చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా పెద్దలను తలుచుకొని ఏ ఒకరికో బయట ఉన్న లభించిన వారికి ఒకరికో ఏ దానమో చేసి అన్నదానము, అన్నం పెట్టించడమో లాంటివి చేసైనా సరే ఆ పితృభోక్తలను ఆ రోజు తలుచుకోవాలి. చేయగలిగిన వాళ్ళు ఐదు మందిని పిలిచి చేయండి. అలా కూడా చేయలేని వాళ్ళు ఒకే ఒక భోక్తను పిలిచైనా పద్ధతి ప్రకారంగా బ్రాహ్మణోత్తమంగా మంత్రపూర్వకంగా ఆ ఒక్క భోక్తకైనా భోజనం పెట్టి పంపించండి. ఒక సమయం అలా కూడా చేయలేని పరిస్థితులు వస్తే ఒక ఆకులో బియ్యము, పప్పులు, ఉప్పు, కూరగాయలు అన్నీ పెట్టి దక్షిణ తాంబూలాలను పెట్టి ఒక బ్రాహ్మణోత్తముణ్ణి పిలిచి ఆయన చేత మన ఇంటిలో తర్పణ కార్యక్రమం నిర్వర్తింపచేసి ఆయనకు తండుల దానం అంటారు. అలా తండుల దానమైనా చేయవచ్చు. ఈ మహాలయ పక్షంలో పేదలకు అన్నదానం చేయడం ఎంతో శ్రేష్టం, ఎంతో శుభకరం. ఈ పదహైదు రోజులు కూడా వీలైనంత అన్నదానం ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా మంత్రం, శాస్త్రం ఇవన్నీ పక్కన పెట్టేసి అవసరమైన వారికి, బీదవారికి, ఆకలి ఉన్న వారికి అన్నం పెట్టడం అనేది పితృదేవతలకు చెందుతుంది. మనసులో తలుచుకొని చేస్తే ఆ కార్యం వాళ్లకే చెందుతుంది. శుభమస్తు. సమస్తలోకా సుఖినో భవంతు.